London Bridge is falling down.
మెల్లగా అమ్మ, మెల్ల మెల్ల మెల్ల. ఇప్పేసుకో.
London Bridge is falling down, my fair lady.
తోక చూడు ఎట్లా వస్తుంది.
Build it up with sticks and stones.
Puppy ఇలా పండుకుంటే హెల్త్ ప్రాబ్లం ఉందని అర్థం చేసుకోవాలి. దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ ఇవ్వాలి, లేకపోతే చనిపోయే ప్రమాదం ఉంది. మెడిసిన్స్ ఇచ్చాను, ఇంకా క్యూర్ కాలేదు. ఇంపైరిన్ సిరప్ తాపాను. దా లేవలేక లేస్తుంది. హెల్త్ కండిషన్ బాగాలేదు. ఈ puppy సపరేట్గా పండుకుంది మిగతా పప్పీలను విడిచిపెట్టి. ఇదిగో యాక్టివ్గా ఉన్న పప్పీలు ఈ మూడు ఒకే తల్లి పిల్లలు. ఈ రెండు పప్పీలు యాక్టివ్గా ఉన్నాయి. ఇవి కూడా సీరియస్గా ఉండే క్యూర్ అయినాయి. ఇది ఇంకా క్యూర్ కాలేదు. మనం బాగా అయిందా కర్రేమ్మా? చూసుకొని చూడు ఎట్లా వస్తా. అరే రే, ఆగు ఆగు ఆగు, అక్కనే ఉండు. నిన్న మొన్ననేమో పానం బాగాలేక ఇక్కడంటే ఇక్కడ వంటి కర్రేమ్మా. కా నువ్వు చిన్నపిల్లవా? నడు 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 నడు. ఈ రెండు అన్నదమ్ములు. కర్రేమ్మా నీవు వస్తావా? నీకు కూడా పానం బాగాలేకుండా నీవు మంచిగా పని.
మీ బయటకు
చాలా ఇబ్బంది పెడతారు. నడు, ఏ బయటకు పోయి ఆడుకోండి. నడు పా, నడు పా, బయటకు వా, బయటకు వా. ఓ ఆటలు హద్దు లేకుండా అయిపోయింది.
బయట పోయి ఆటలు.
కడుపు మీద కళ్ళు పెట్టినావా? నారా బో. ఏయ్ నడు.
ఓ కాపలా బాగా వస్తున్నావు కదరా ఇంటికి. పానం బాగా అయిందా? నువ్వున్న ఎక్కడంటే ఇక్కడ పడుతుంది. మందులు సూదులు అన్నీ వేసిన తర్వాత బాగా అవుతుంది. చలికి తట్టుకోలేకపోతుంది కదరా బ్లాక్, చలికి తట్టుకోలేకపోతుంది.
తను కూడా చెప్పు నాన్న, నేనే కదా ముందు తాపింది.
ఈ నల్ల పప్పీకి మా చిన్న పాప పవిత్ర మంచిగా చూసుకున్నది, ట్రీట్మెంట్ కూడా చేసింది. మందులు తాగించడం కానీ దాని ఆలన పాలన అవన్నీ చూసుకోవడం జరిగింది. ఏమైనా అసలు మా చిన్న పాప
బొమ్మ చూపి ఇంత పొద్దుగా లేచి నువ్వు ఫోన్ పట్టినావా?
దా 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 నరా puppy, నల్ల puppy.
నాడేలా
చెప్పరా, మంచిగా అయిందే లేదా నీకు? అయ్యిందే? మందులు చూడు ఎన్నోటి పడతాయి, చాలా మందులు పడతాయి. ఈ చలికి చాలా మంది ఈ చలికి చాలా కుక్కలు కానీ కుక్క పిల్లలు కానీ చనిపోయినాయి. నీ అదృష్టం బాగుందిరా. చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాయి. విపరీతమైన చలి, చలి పులిలాగా మారి భయపెడుతుంది, భయపెట్టింది కూడా. Puppy హలో దా, హలో దా దా హలో అమ్మా పవి కరా, ఇక్కడ బయటికి వెళ్ళరా. అక్కడ నుంచి పోయి నేను ఇది ఆలోచిస్తుంటే అది అక్కడ అక్కడిది కొంచెం నన్ను కూడా తీయాలి అసలు. ఇది
అవునా, పోతున్నా.
వస్తుంది అంత.
వస్తుంది.
దా దా హలో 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 దా దా హలో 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 దా దా అమ్మ దా హలో హలో మళ్ళీ హలో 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 రా, ఇందాక ఇస్తే కదా. దా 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 హలో దా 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 మళ్ళా హలో ఈ హలో దా హలో సెకండి సెకండి రా దా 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 లోపల కానాకి ఇస్తారేమో కరం
యా లోపల అక్కడే ఉండు, లోపల వద్దు.
దా కరా. ఇది బయట నుంచి బయట నుంచి ఇది ఆలోపిస్తానని ఆలోపించుకోవచ్చు.
ఇక్కడ అయిపోతుంది. దా హలో హలో దా మళ్ళీ హలో దా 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 హలో రా సెకండ్ పప్పులు వేయాలా వద్దా? దా ఇస్తలేవా? ఏ నిన్న హలో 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 కర్ ఏ నువ్వు పక్క నడు, నీ పెద్దదానా. హలో హలో మళ్ళా దా హలో నువ్వు ఇస్తావా? అబ్బో నీ సార్ సాల్ప సాల్పగా అదా నడు నడమ్మా, నేను నడు నడు నడు. హలో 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 తీరా హలో. Very good. అబ్బా ఇప్పుడు ఇచ్చినావా రా మళ్ళీ మళ్ళీ. ఆహా వెరీ గుడ్. ఏమా కింద ఉన్నప్పుడు ఎందుకు ఇచ్చలేవు? Very good. ఇది దీంతో దీంతో ఇది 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 వెరీ గుడ్ వెరీ గుడ్. ఇది ఇది రైట్. ఇంకా పో పో ఆడుకపో పో ఆడుకపో. దా మళ్ళీ దా ఇక్కడ ఇడే ఎలా దా ఇప్పుడేమన్నా నువ్వు వేయాలి ఇప్పుడు. దా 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 కూసో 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 సెట్ సెట్ సెట్. దా హలో హలో దా హలో ఏ హలో ఏమ్మా హలో హలో దా హలో దా సెకండ్ దా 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 ఏమ్మా ఏ దా హలో వద్దా దా హలో హలో మళ్ళా హలో దా ఎత్తుకుంటావా? ఎత్తుకుంటే ఇస్తావా? హలో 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 ఆకలి అవుతుంది కదా. దా దా దా. అమ్మో ఎత్తుకుంటేనే సెట్. ఆకలి అవుతుందా? పట్టు ఇక్కడి. హలో దా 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 హలో హలో దా దా దా. అబ్బో ఇష్టట్లేదు తొందర. ఇక్కడ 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 కాదు.